ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి అధికారంలోకి రావడానికి దోహదం చేసిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలన్నర రోజులు గడిచిపోయాయి. అయినప్పటికీ ఉచిత బస్ ప్రయాణ పథకం అమలు కావట్లేదు. ఆ మాటకొస్తే ఇప్పటి వరకు ఈ సూపర్ సిక్స్లో అమలు చేసిన హామీలు రెండే. అది సామాజిక భద్రత కింద పింఛన్ల మొత్తం పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు. గతంలో మూడు వేల రూపాయలు ఉన్న ఆ పింఛన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సర్కార్. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల పదిహేనవ తేదీన అన్నా క్యాంటీన్లను ఇటీవలే ప్రారంభించింది. ఇక మిగిలిన హామీలు కానీ చేసిన సంతకాలకు కానీ ఇప్పటి వరకు ఎలాంటి గ్యారంటీ లేకుండా పోయింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటి వరకు విడుదల కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి ఉద్దేశించిన మహాశక్తి పథకం అమలు ఊసేలేదు. మహిళలకు ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ మాటే ఎత్తట్లేదు. ఉచిత ఇసుక అంటూ ప్రకటించినప్పటికీ టన్నుకు పద్నాలుగు వందల రూపాయల మొత్తాన్ని వసూలు చేస్తుంది ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు నేడు ఉచిత బస్ ప్రయాణ పథకంపై నేడు సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు. దీనిపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ తన నివేదికను సిద్ధం చేసింది. ఈ నివేదికలో పొందుపరిచిన అంశాల గురించి చంద్రబాబు ఆరా తీయనున్నారు. ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా ఈ పథకాన్ని అమలు చేయడం సరికాదని కమిటీ స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. దీన్ని అమల్లోకి తీసుకొచ్చినప్పటి నుంచే బస్సుల్లో రద్దీ భారీగా పెరుగుతుందని, దానికి అనుగుణంగా ముందస్తు చర్యలు తీసుకోక తప్పదని సూచించినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా కొత్త బస్సులను కొనుగోలు చేయడం, ప్రస్తుతం ఆర్టీసీల్లో ఖాళీగా ఉన్న డ్రైవర్ల పోస్టులను భర్తీ చేయడం, ఇతర సిబ్బంది సంఖ్యను పెంచుకోవాల్సి ఉంటుందని నివేదికలో పొందుపరిచినట్లు చెబుతున్నారు. ఇప్పుడు ఉన్న బస్సులు, సిబ్బంది, డ్రైవర్లతోనే ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయని అంచనా వేసినట్లు సమాచారం. అదనంగా కనీసం రెండు వేల కొత్త బస్సులను కొనుగోలు చేయాలని సూచించినట్లు చెబుతున్నారు.